amaravati రాజధాని రైతులకు గుడ్ న్యూస్. కొద్ది రోజుల్లో amaravati సమీప ప్రాంతంలో జూ పార్క్ ఏర్పాటు కాబోతా ఉంది. amaravatiకి ఇచ్చిన 29 గ్రామాల రైతులు భూములు ఇచ్చిన భూముల్లో మాత్రం కాదు. కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్తో పాటు పేరేచర్ల వద్ద ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ను కూడా కేంద్ర అధికారులు రాబోయే వారం రోజుల్లోనే పరిశీలన జరపబోతున్నారు. దాదాపు 600 ఎకరాల్లో జూ పార్క్ రాబోతా ఉంది. సహజంగా అనేక రాష్ట్రాల్లో రాజధానులతో పాటు ప్రధాన నగరాల్లో కూడా జూ పార్క్స్ ఉంటాయి. హైదరాబాద్లో zoo park, Visakha, Tirupati zoo parks ఉంటాయి. జంతు ప్రదర్శించడంతో పాటు ఆ పార్కుని రిజర్వ్ ఫారెస్ట్గా ఉంచడంతో పాటు పర్యావరణాన్ని ప్రోత్సహిస్తూ జంతువులను కూడా కాపాడుతూ ఉంటారు. చాలా మంచి కాన్సెప్ట్. ఎందుకంటే ఎక్కడన్నా పట్టుబడిన జంతువులను కూడా తీసుకొచ్చి జూ పార్క్లో పెడుతూ ఉంటారు. రాజధానిగా డెవలప్ అవుతున్న amaravati, విజయవాడ, గుంటూరు, నందిగామ, ఈ కంచికచర్ల ఈ ప్రాంతాల్లోనే దాదాపు 36 లక్షల జనాభా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో, రాబోయే 20 సంవత్సరాల కాలంలో మరో 20 లక్షల జనాభా పోగయ్యే అవకాశం ఉంది. దాదాపుగా మెట్రో నగరంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ఈ లోపుగానే ఒక మంచి జూ పార్క్ తీసుకొచ్చేందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీని మీద ఇప్పటికే చర్చలు జరిపాయి. అయితే అనువైన ప్రాంతం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇటు కొండపల్లిలో ఉన్న రిజర్వ్ ఫారెస్టు, ఇక పేరేచర్లలో ఉన్నటువంటి ఇప్పటికే ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ ఉందో, గతంలో chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ పార్కును డెవలప్ చేసి ఎకో పార్క్గా చేశారో ఆ ప్రాంతాన్ని కూడా పరిశీలిస్తున్నారు. దేన్ని ఫైనల్ చేస్తారనేది రాబోయే కొద్ది రోజుల్లో తేలబోతా ఉంది. అది కనుక తేలితే ఆ ప్రాంతంలో నిర్మాణాలు స్వల్పంగా ఉంటాయి. జూ పార్క్లో జంతువులకు అవసరమైన ఏర్పాట్లు చేస్తారు. రాబోయే కొద్ది రోజుల్లోనే జూ పార్క్ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.